అన్న, ముందు రా. మీరు జరగండి, ఇలా బాగా జరగండి. అన్న, ఇక్కడ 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 ముందుకు రా. అన్న రమ్మని, అన్న రమ్మని ముందుకు. మీరు ఎవరు పోకుండా అంటే ఎమ్మెల్యే పక్కన చూడు.
కుటుంబం మీద కూడా అంత నమ్మకం ఉంటుంది దేశంలో కాబట్టి. ఇవాళ ఆ రోజు వరంగల్ వేదికగా రైతులు, ఇవాళ కేసీఆర్ అనేటోడు రైతులకు అండగా లేడు, రైతు సంక్షేమం కోరుకోలే, రైతులు అప్పుల పాలవుతుంటే ఆత్మహత్యలు చేసుకుంటూ గ్రామాలల్లా ఇలా ఏర్లై పారించుడు మద్యం, బెల్ట్ షాపులు, కానీ రైతులను ఆదుకోలేదు. కానీ ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే ఆపలేదు ఆ రోజు ప్రభుత్వాలు. కాబట్టి రాహుల్ గాంధీ గారు రైతుల ఆత్మహత్యలు ఆపాలి, రైతులకు ఒక భరోసా ఇవ్వాలని చెప్పి ఆ రోజు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రాబోతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆ రోజు చెప్పడం జరిగింది. ఇవాళ 6 గ్యారంటీలతో పాటు రైతులు రుణమాఫీ అంటే అసాధ్యం అనుకున్నారు. ఇది సాధ్యం కాదు, మేము తాగుబోతున్నాము, మా కుటుంబమే 7 లక్షల అప్పులు తెచ్చి రైతుల రుణమాఫీ చేయలేకపోయినాం. కానీ కాంగ్రెస్ పార్టీకి చిప్ప చేతికి ఇచ్చినాం. రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా రుణమాఫీ చేస్తాడని చెప్పి ఇలా ప్రగల్భాలు పలికి 6 అడుగుల మనిషి అబద్ధాల కొరివి, అబద్ధాలు మాయమాటలు చెప్పి ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని, తెలంగాణ సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని ఇలా 10 ఏళ్ళు పబ్బం గడిపారు. కానీ ఇది నిజమైతుంది అనుకోకుండా నోరు జారిండు ఆ వెధవ సన్నాసి, రాజీనామా చేస్తానని చెప్పిండు. ఇలా రాజీనామా చేయక ఇలా సందులు ఇలా కుంట ఇలా సాకులు పలుకుతా ఉన్నారు. నేను లేదు లేదు అట్లా అనలేదు, 6 గ్యారంటీలు కూడా ఇప్పుడే చేయాలి. ఇలా వెధవ నీవు, నీ ప్రభుత్వము, మీరు 10 సంవత్సరాలు 100 అబద్ధాలు చెప్పారు, 10 నిజాలు కూడా చేయలేదు. మీరు వాళ్ళ 6 నెలల 3 సంక్షేమాలు, 6 గ్యారంటీల 3 సంక్షేమాలు తూచ తప్పకుండా నడుస్తా ఉన్నాయి. ఇలా రుణమాఫీ చేసినామంటే గొప్ప విషయం. ఇలా రాష్ట్రం మొత్తం 31,000 కోట్లు. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి ఆ రోజు. ఇవాళ రైతులకు ఇచ్చిన మాట మన పాలమూరు ముద్దు బిడ్డ. ఆ రోజు రాయలసీమ బిడ్డ అయితే ఇవాళ తెలంగాణ బిడ్డ, పాలమూరు బిడ్డ రైతుల కండగా నిలబడి రైతుకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఘనకీర్తికి ఎవరికైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీకి ఉంది, రేవంత్ రెడ్డికి ఉంది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒకటే విజ్ఞప్తి చేస్తుండ్రు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఎన్ని కష్టాలైనా 6 గ్యారంటీలను అమలు చేద్దాం, ఎన్ని కష్టాలైనా రైతులు రుణమాఫీ చేద్దాం. మనం అందరం కూడా ఇవాళ ఇన్ని పథకాలు ఇచ్చి మౌనంగా కూర్చోవద్దు, గల్ల ఎగరేసుకొని రచ్చబండ కాడ నిలబడాలి, నడి చౌరస్తా నిలబడి చెప్పాలని చెప్పి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ఎవడన్నా మాట్లాడమని చెప్పండి. ఇవాళ టీఆర్ఎస్ వాడు.